ఈరోజు telangana ఉద్యమ కళాకారుల ఆత్మగౌరవ సదస్సును విజయవంతం చేసిన ముప్పై మూడు జిల్లాల నుంచి విచ్చేసిన కళాకారులందరికీ ముందుగా కళా వందనాలు తెలియజేస్తూ, మరియు మేము గౌరవనీయులు పెద్దలు డాక్టర్ సీమ శ్రీనివాసరావు గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా కళాకారుల పక్షాన హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాం. ముందుగా వారు ఇచ్చిన మాట ప్రకారంగా నేను ముప్పై మూడు జిల్లాలు కవర్ చేసి ఈ కళాకారులందరినీ ఏకతాటికి తేవడానికి ఒక దాదాపు ఒక నెల రోజులు కష్టపడడం వారికి మా పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు కళాకారులం అందరం కోరుకునేది ఒకటే, మనం నీ నిలువ నీడ లేదు, ఉండటానికి గూడు లేదు, తినడానికి తిండి లేదు. మన ఆట పాట వేసినా కానీ మన జీవితాలు మాత్రం బాగుపడలేదు. దాని గురించే మనం మన డాక్టర్ సీమ శ్రీనివాసరావు గారి నేతృత్వంలో కళాకారుల అందరం ఒకటి తాటిపై వచ్చి కళాకారుల మరో ఉద్యమాన్ని మరో మరో రకంగా మనం చేయవలసిందిగా కళాకారులను ప్రార్థిస్తూ ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాం.
కళాకారుల సదస్సును మరి ఎంతో అద్భుతంగా నిర్వహించి మరి చాలా మంది దాదాపు వెయ్యి మంది కళాకారులు ఈ సభలో పాల్గొనడం జరిగింది. మరి ప్రతి చోటుకు కూడా చీమ సీనన్న గారు వచ్చి మాకు మనోధైర్యం కలిగించారు. మరి అన్నగారు మీరు మా vemulawadaకు రావాలి సభ ముందు, మరి కొందరు కొత్త వాళ్ళు వస్తున్నారు, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు రావడానికి ఇదివరకు ఎన్నో రాజకీయ పార్టీల నుంచి వెళ్ళి డబ్బులు అవో ఇవో వచ్చేటివి ఉంటాయి కదా, మరి అన్న మరి ఇది వేరే విధంగా ఉంటుంది, మీరు దయచేసి రావాలంటే అన్న వచ్చిండ్రు. అన్న మాట మీదకెళ్ళి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎవ్వరి ఖర్చులు వాళ్ళు పెట్టుకొని పేద కళాకారులు నాటు వేయబోయే వాళ్ళు, కలువ కోత మూతలకు పోయే వాళ్ళు కూడా చక్కగా దాదాపు మా sircilla నియోజకవర్గం నుంచేలే మూడు వందల మంది కళాకారులు వచ్చినాం. దాదాపు అంతటి నుంచి కూడా ఒక ఏడు వందల మంది వెయ్యి మంది కళాకారులు ఈ సదస్సులో పాల్గొన్నందుకు మరి ఇటీ సదస్సులో పాల్గొన్న వారందరికీ కూడా భోజన సౌకర్యాలు, నీటి సౌకర్యం, మరి అనేక సౌకర్యాలు ఏర్పరిచిన సీమ సీనన్న గారికి మేము కృతజ్ఞత వందనములు తెలియజేస్తూ జై telangana, సీమ సీనన్న నాయకత్వం.
జై telangana. నారాయణ భువన గారు, భూతాలు గారి ఆధ్వర్యంలో కళాకారుల సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కళాకారులకి, ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను కూడా వెంటనే నెరవేర్చాలని విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు కళాకారులు కోరుకునేది ఏంటంటే గత పది సంవత్సరాల్లో కళా సారథిలో సాంస్కృతిక విభాగంలో ఒక ఐదు వందల యాభై ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, రసమయి గారు సారథి గారు చైర్మన్గా ఉన్నప్పుడు. అయితే నిజమైన ఉద్యమకారులకు అన్యాయం జరిగిందని కళాకారులు గత పది సంవత్సరాలు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ రోజు సాంస్కృతిక సారథి వెన్నెలక్క గారు కూడా ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారికి కూడా ప్రభుత్వానికి కూడా మీ అందరం ఒకటే చెప్తున్నాం, సాంస్కృతిక సారథిలో ఐదు వందల యాభై ఉద్యోగాలు కాకుండా వాటిని రెండు వేల వరకు ఉద్యోగాలు పెంచాలని ప్రధాన డిమాండ్ను వాళ్ళ ముందుంచడం జరిగింది. అదేవిధంగా కళాకారులకి పెన్షన్ సౌకర్యం కూడా పెట్టమని ఇంకొక ప్రధాన డిమాండ్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా కళాకారుల సంక్షేమం కోసం కళాకారుల సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. అయితే సారథి గారు వెంకల వెన్నెలక్క గారు కూడా నేను తప్పకుండా కళాకారుల కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి, గద్దరన్న కూతురుగా కళాకారుల సమస్యలు తెలుసు కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మేము చెప్తాం, ఈ అంశాన్ని తీసుకుపోతామని చెప్పడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ రైతు బంధువుగా మారిరు, మహిళలకు ఇచ్చి మహిళా బంధువుగా మారిరు, గల్ఫ్ కార్మికులకు ఇచ్చి గల్ఫ్ కార్మికుల బంధువు మారిరు. ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఉద్యమకారులకు ఇచ్చిన అంశాన్ని కూడా ఈరోజు వన్ ఇయర్ అయిపోయింది. మీరు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఉద్యమకారులకి మేము ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఉద్యమకారులకైతే కళా ఉద్యమ కళాకారులు అయితే మేము రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం అని ఆ రోజు పెట్టడం జరిగింది. అదే ఈ రోజు వన్ ఇయర్ అయిపోయింది డిసెంబర్ నైన్త్కి. మరి రెండో సంవత్సరం వచ్చినాం కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, రోజు అడగందే అమ్మాయిని పెట్టదు కాబట్టి మీరు ఇమీడియట్ గా ఉద్యమకారులు ఉద్యమ కళాకారుల అంశం మీద స్పందించి ఈరోజు కళాకారుల సంస్కృతి సారథులు ఉద్యోగాలు పెంచాలి, కళాకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, కళాకారులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి. మరొక ప్రధానమైందంటే మీరు ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఆ ఇందిరమ్మ ఇళ్లలో పది శాతం వాటా ఉద్యమ కళాకారులకి కేటాయించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తారని ఆశాభావంతో కూడా ఈ సందర్భంగా కళాకారులు అందరూ ఉన్నారు. కళాకారులు అందరూ కూడా ప్రభుత్వానికి, ప్రజాప్రభుత్వానికి అండగా ఉంటామని ఈ రోజు ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన కళాకారులు కూడా రేవంత్ రెడ్డి గారికి అండగా ఉంటాం. ఈ ప్రజాప్రభుత్వానికి మరీ ముఖ్యంగా ప్రజాస్వామిక విలువలను కాపాడుతున్న ముఖ్యమంత్రికి మేము అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కళాకారుల ఐక్యత, ఉద్యమ కళాకారుల ఐక్యత నెరవేర్చాలి. కళాకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. కళాకారుల సంక్షేమ బోర్డును వెంటనే కేటాయించాలి. రెండు వేల ఉద్యోగాలు సాంస్కృతిక సారథులు వెంటనే,
కేటాయించాలి,
పెన్షన్ సౌకర్యం కల్పించాలి వెంటనే.
కల్పించాలి, కల్పించాలి.
గద్దరన్న ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి telangana ఉద్యమకారుల ఫోరం, వర్ధిల్లాలి telangana ఉద్యమకారుల ఫోరం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.